నీళ్ళతోని నీళ్ళాభిషేకము, పూలతోని పూలాభిషేకము, పాలతోని పాలాభిషేకం ఎత్తా అంటే ఈ ఎండికొండ కనుకనే పరమేశ్వరుని పాదాల మీద డల్లుమనే గురబట్టనమ్మ.
దాంట్లో పడుతుందా?
ఆనాడు పరమేశ్వరుడు కళ్ళ చూసిండు కాదు రాబో.
ఫోటో అంటే పడుతుందా?
అరే తమ్ముడనారా బ్రహ్మదేవుడా రామో రామ, తమ్ముడనారా విష్ణుదేవుడా రామో రామ, తమ్ముడ ఎవరి కన్నీరు ఉన్నదే రామో రామ, ఏర్పాటు మీరే రామో రామ. తమ్ముడా బ్రహ్మదేవుడా, ఉత్తరం లేదు దక్షిణం లేదు, పరమ సరద మౌలియ లేదు, మాకు లేని వర్షం కైలాసం మీద గురవర తమ్ముడా. తమ్ముడా బ్రహ్మదేవుడా,
ఎన్ని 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 అన్నీ అనవతనే ఎన్ని అవుతుంది అన్నా.
ఎన్నయ్య కాదురా అన్నయ్య అనాలి.
నువ్వు పిలిచిన కారణం ఏందన్నా?
తమ్ముడా కావులవాడి పిలిచిందారా?
కారణం ఏందన్నా?
ఓహో కారణం అనాలి కాదు తమ్ముడా. ఉత్తరం లేదు దక్షిణం లేదు, పన్నెండు సరద మౌలియ లేదు, మాకు లేని వర్షము కైలాసం మీద గుర్తాంది. అదేది కన్నీర, పరదేది కన్నీర, గొడికారి కన్నీర, గోదకారి కన్నీర, అన్నమున్న కన్నీర తమ్ముడా, అన్నం లేని కన్నీరా, ఎవరి కన్నీరు కావచ్చురా?
వాళ్ళు ఎవరి పేరిట పోయేస్తారన్నా?
నా పేరుట.
నీ పేరిట పోయేస్తారు. అరే సీటు ఉన్నాడు తోట పెట్టుకోవాలి, మద ఉన్నాడు మొక్కజొన్న పెట్టుకోవాలి, కారం ఉన్నాడు కందగడ్డ పెట్టుకోవాలి, కందిపాడు ఉన్నాడు పత్తి పెట్టుకోవాలి, ఎవరిని గులగుల పెడితే వాడు గోక్కోవాలి.
నువ్వు గోక్తేంద్రా,
అగో చెప్పరాని జాగల గులగుల పెడుతుంది ఎక్కడ అనుకోగలన్నా?
నేను చెప్పిన కన్నా గోకురా
అయినా కూడా వైపు తప్పుతుంది అన్న. నీ గులగుల పెట్టే కాడ అయితే నేను గోకేదో కదా
అంతే అంటూ
అన్నా. నీకే నీరు పోసే మళ్ళీ నారు పోతావు, నారు పోసే మళ్ళీ నీరు పోతావు, పుట్టిన వానికి పుట్టి చెప్తావు. జంపా జంపా ఇరవై నాలుగు జీవ జంతువులకు అన్నం పెట్టి అతి పాత దాతవు. శివుని ఆజ్ఞ లేని శివ గుట్టది, పార్వతి ఆజ్ఞ లేని పాము గుట్టది. ఏ కన్నీరైనా నీకే మేము పసి కూరగాలం కదా, మాకేం తెలియదు.
ఏంది? హరి వేదడు గుడికైనా కడిగి పెట్టి ఎడమ కన్ను పత్రపోసి నడిచేతుల పురుమాను మనసి కట్టేడు లోకాలు వారు చూసిండమ్మ.
చూడాలి
ఈనాడు ఈ విల బొమ్మ ఎట్లా కాపాడుతుందో పరమేశ్వరుని అంజలములు ఎవరు దిగబట్టింది తమ్ముడా. పౌడాలగిరి నగరం వేలే రాజు, పౌడాలగిరి మహారాజు, అతను వారి ఆడవిల్ల ముత్యాల గంట తమ్ముడా. రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఏంటంటే ఎట్లా అంటుంది? బంగారం అంటే కొదవలేదు. ఒక్క కొడుకు ఉన్నాడు, కొడుకు తోడ నాకు బిడ్డ కావన్నా అని ఆడవిల్ల సంతానం కొరకు గుళ్ళల్లో పోయే పట్టిల్లు తమ్ముడా. మనకు ఒక బిడ్డ సంతాన ఫలం ఉన్నదిరా.
మరి ఉన్నాను ఎందుకు ఇస్తలేవురా? ఇన్ని రోజుల బట్టి నువ్వు లంగవురా, దొంగవురా, నీ కళ్ళు మంచి కాదురా, నీ ఎరియే కనరా, అదే మూడు గుడ్డోరా,
అరే అట్లా అంటే ఏమన్నట్రా?
అరే అటో కన్ను ఇటో కన్ను నడవట్లేదు, నొట్ట చెత్తిరి కన్ను కంట బట్టలు ఇచ్చిపెట్టబోతుంది.
లోకం ఏమనుకోవాలి అట్లా అంటే?
అదే ఇల్లన్న కాడ అవ్వకు దేవుడు, అయ్యకు దేవుడు, కొడుకు దేవుడు, కొడుకు దేవుడు, ఆడిబిడ్డ కూర్చో ఏడు పిల్ల దాని దానిముడు కూడా పడుతుంది. సోమవారం వచ్చిందంటే దుకాణంలో ఒక షాంపు దొరకదా అన్న. కొత్త దారిని అనుకో పదిహేను వందలట, పాత దారిని అనుకో ఏడు వందల యాభై అట. అప్పుడు గింత గింత ఉండే శూలాలు, ఇప్పుడు గింతే ఉంటానే శూలాలు. గింత శూలం, దానికి చిన్న గంట, మీద చిన్న బంతిపు. సోమవారం వచ్చిందంటే గోస అవ్వలేదు. ఇక తడిపడి స్నానం చేసి ఐదు పార్వతి రాసిన కూర్చోమని తిరుగుడు. అట్ట కాకుండా గంగెట్లకు ఒక్కొక్క ఒక్కొక్కరికి ఇద్దరు ఇద్దరు వెళ్ళాలి, ఇద్దరు ఇద్దరు వెళ్ళాలి, డజన్ డజన్ పోరగాళ్ళు.
రెండు
కానీ గుండెదానికి చక్కగా ఇల్లే ఉండదు. ఓ జిబు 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 ఆంటారు పోరగాళ్ళు. పెద్ద అమ్ములు శుక్రవారం వచ్చిందంటే ఉసునాలు అంగట్ల వాడి పిల్లమో డప్పు కొడుతుంది, వాడు కూరని షాట్ వేసుకుంటాడు, కళ్ళని కట్టుకుంటాడు, హీరో కూడా పట్టుకుంటాడు. ఓ నీ కాలు మొక్కలే అవ్వో, కాలు మొక్కలే అబ్బా,
ఆగురా ఆగురా.
ఏ కూరని కోసి పారేస్తా, కూరని కోస్తా అంటాడు.
ఏ
పుచ్చగాళ్ళకి ఇస్తాను, అచ్చగాళ్ళకి ఇస్తాను సంతానం, పెద్దమ్మలకి ఇస్తాను, వాళ్ళకు రాజ్యం నాడా దేశం. ఒక బిడ్డనిస్తే నీ మూల్యం కలిపోయిందిరా.
లేదు తమ్ముడా,
ఒక బిడ్డని రాదురా.
తమ్ముడా, నన్ను ఒక జనం ఒక్క తిరుగుంటే భగవంతుంది ఎవరు చెయ్యరు. కొందరు ఏడవాలి, కొందరు నవ్వాలి, కొందరు దేవుడా నీ మీద మన్నను పొద్దు ఎండుకొండ పూల వర్షమై కుడుతుంది తమ్ముడా.
నరమానవు నీదే మన్ను కొత్త కుల వర్షమై కుర్తా అంటాను. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నాం, నీదే వస్తాం పాటు ఏడు దోశలు వస్తాం వస్తాం మరి
అదురా అదురా అది పోయకురా.
ఏడు అంత
ఏడు ఏడు
మరి ఏందనుకుంటున్నావు? చూద్దా
తమ్ముడా, మొత్తం చూసుకున్నా మనం పోతావరా?
పోసుడే పాలను పోస్తేనే నీకు మానం వస్తుంది.
అంతే.
అరే అన్నం ఉన్న కన్నా పిల్లలు ఇయ్యవు, పిల్లలు లేని కన్నా అన్నం ఇస్తావు. నీకు ఇదే లాంటి రోగం చెప్పు.
తమ్ముడా, అందుకే పర్వాలేదని పరమేశ్వరుడు కనుకనేమి ఈ రూపాన ఓరాదు అరవై ఏళ్ళ పెద్ద మనిషి ఏసం కట్టుకున్నాడు. దేవా సంగమయ్యా ఎడమ కేసిండు, ఎడిదల కుడికి వేసిండు, పైడిదల హరిపిల తెలిపిల చక్కటి సంగమయ్యా ఇక్కడ దూరం పట్టుకున్నాడమ్మా. పరమేశ్వరుడు భూలో కనకుడు బయలుదేరింది కాదు నావో. అరవై రెండు కాలిక మూల అయ్యా సంగమయ్యా శివుడు సంగమయ్యా, డెబ్బై రెండు కాలిక మూల ఏ చంద్రాసిండు అయ్యా శివుడు సంగమయ్యా. అరే అరే విద్య విద్యలు బొమ్మ ముగ్గురు అన్నదమ్ములాట, వారు అన్నదమ్ములాట, వారి మహిళతో చేసిన మనము మట్టి బొమ్మలారే మనము
బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, వాళ్ళు అన్నదమ్ములాట చేసే మనము మట్టి బొమ్మల, మనము మాయ బొమ్మలము.
కొడుకులు ఉన్నారని బిడ్డలు ఉన్నదని కొంత కొంత ఎవడు వచ్చి తోలక బొమ్మ కొడుకు
కొంత ముడియబోకే మనస కొంత ముడియబోకు. కొడుకు రాడు అంట మనకు బిడ్డ రాదు అంట.
ధనం ఉన్నదని దైవం ఉన్నదని కొంత కొంత జచ్చ మధ్య ఇంత ఏరినాక ధనం ఉండవారు దైవం ఉండవారు.
కొంత ముడియబోకే మనస కొంత ముడియబోకు. అరే రే రే,
చేతుల బెల్లం ఉన్నంత సేపు కాకి బెల్లమంట ఇలా గంట బెల్లమంట.
మనది గంట బలగమంట.
చేతుల బెల్లం అయిపోయినాక ఎవరు మరలా తొంగి చూడబోరు.
ఎవరు రారు అంట మనలా తొమ్మిది ముట్టిన వాళ్ళకైతే.
హరివేసుడు కనుక ఏమి గుడి వేడికి వచ్చిండు. అరవై పుట్ల గదాసు మలగల గదాలు కొడుకులు ఎగ్గు గుడి ముందు నాకెందుకు పదివేలుడమ్మా. దేవుడు గానా గానా గంట కొట్ట బాబు బాబు శంకులే
ఏయ్.
గనగన ఓం గనగన ఓం గనగన భక్తి ముఖ్య మహాదేవ శంభో శంకర
ఓరారు ఏం చెప్తున్నారా? ఆపాలు చెప్తున్నావురా? పంచపాలు
హర మహాదేవ హర మహాదేవ.
అంటానావురా?
హే అమ్మ.
ఎప్పుడు
ఈ గుడి
అలా అలా అలా.
ఏ!
ముత్యాల లే
అదో
ఏంది
ఏమనిపిస్తుంది అమ్మా?
కష్టపడ్డా.
భయం లేదా?
నాకు లే నువ్వు లే, నీకు మెరుసులే నా సరే దానికి
కొంచెం మెరిసినట్టు.
భయం లేదు నీకు?
లే, భయం లేదా? ఇరా పర్రే కత్తుతున్నప్పుడు మారిపోయినావు.
ఆ?
ఓ రారి, ఆ రాజాన చూసే కాడికి మారింది రాది.
నేను పడతాను. ఆ రాదన్నా అవ్వ కూసో, ఏ లే కూసో, లే కూసో. ఆడదాన్ని కొడత భయమా తిడత భయమా? వాడి ఏమనుకుంటున్నావు?
ఆటాడుతున్నావు?
ఆటగారా ముప్పై మూడు జిల్లాలే మనంత టైగరు. మన సంగతి నీకు తెలియదు.
ఆ?
నేను ఇంటికి పోయి ఇటుక పిల్లలు అందుకుంటే చాలు, ఇరవై చుట్టూ తిరుగుతా, ఇటు చుట్టూ అదే గిర్ర గిర్ర.
నువ్వే చెప్తావు.
నేను గలవాలనే ఉంటా ఇటుక పిల్ల పట్టుకొని. ఇటుక పిల్ల కిందేయాలి, ఇంట్లో పోవాలి.
అబ్బా
అమ్మను కరెంట్ ఉండగానే కరెంట్ తీల వించాలి నడిపిస్తా.
గుర్రి పాడే
ఈ ఇల్లు మించాలి ఆ ఇల్లు దునుకు అంటే దునకాలి. మా అమ్మను మనసు కూడా నడిపిస్తా, మనసు మించేది.
అమ్మా కోతాకుండే కదా అది.
ఏమనుకుంటాను? ఏయ్ చూసుకో, అమ్మ దొబ్బలు అనుకుతాయి.
నీ అమ్మ కోతులు ఆడిచ్చిన ఆడిస్తున్నావు కదా.
ఏంది నీ లెక్క పెన్నాన్ని భయపడతా అనుకున్నావా?
ఏ అబ్బా నీ
మనిషి పరేదే కడ పొలగాడు బాగా ఆడిస్తానంటారు. ఒకసారి లే, ఒకసారి లే,
నువ్వు అంతా ఆడుకో.
ఒకసారి లేమంటావు
లే, నా కలర్ చూస్తారట. ఒకసారి లే నువ్వు.
ఎవరు?
నా బలంగా లేదు.
ఉన్నదే
ఏమైంది?
ఎవరెవరు ఇది?
ఏంది బోర్డున్నది
నీకు నేను భయపడుతున్నా? ఈ టెంట్ ఇంకెళ్ళి నీళ్ళు దొరికిస్తావా?
తుణుకు అంటే తుణుకాలే
ఏ ఇంకా నీ కాళ్ళ మీకెళ్ళి దొరికిస్తాను అంటలేవు.
ఇటుకపల్లె ఇటుకపల్లె.
కాదే. ఆడదానికి తాళి కట్టినప్పుడు భయం సచ్చి బొంది.
ఎప్పుడు నా కాలు మొక్కినాను
ఏ తాళి కట్టినప్పుడు భయం సచ్చి బొందివాడదాకా ఉండాలి.
కరెంటు తీగల మీకెళ్ళి నడిపిస్తావా?
పెళ్ళైన కొత్త అంటే కదా, అయ్యో నువ్వు చెప్పినట్టు ఇంటినయ్యో, నీ అడుగులు అడిగేస్తానయ్యో, నీ తప్పటి అడిగైనట్టు కాదు.
ఎవరు నీకు? నేను భయపడతానా?
అవును, ఏ చిచ్చుబుడ్డి కూడా గట్టినే అవుతుంది.
వీడు ఉట్టి చిచ్చు పుట్టిగాడు, నీకు నీకు నేను భయపడతానా? ఉట్టి జిరాక్స్ గాడు తూలని.
జిరాక్స్లతోనే అన్ని యాక్షన్ చేయాలి కానీ నిజంగానే ఉంటావని.
లేకపోతే అయ్యా ఆ సప్పగా ఉన్నది కానీ అయితే కానీ నీతో ఊదుగా
పప్పులో కొంచెం ఉప్పు తక్కువ ఉన్నది. ఇగో పది మంది ఉన్న కాడ నన్ను కడకడకడకడ వనకాలి.
వణకాలి.
ఇంట్లోకి వచ్చినాక ఒకసారి పోతా నేను అద్దంటనా?
ఆ ఒగ్గుసొంటి మొగోడు అయ్యా నీతో ఊదు కాలేదు, పీరు లేవు, వాడు కూసోపోయిన
ఏ గుట్టంతా పోగానే గుళ్ళు ఉండాలి. నువ్వు బుడుబుడుకు లాగదాని పోతావా? వాడు ఎవడని నేను చూసా కూర్చో.
నువ్వు పోతావా?
ఏమనుకుంటున్నావు అమ్మా?
ఎక్కడ నాశనం పో.
నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడకు, పచ్చి పులుసు రాకూడదా?
ఏ కొడతావు కొడతావు, మొన్న ఒక్కసారి బెదిరిస్తున్నా ఏ రోజులు ఎగరబెట్టింది పో.
నువ్వు బెదిరిస్తే నువ్వేమంటావు?
గదన్నీ చెప్పుకుంటారానే అమ్మను ఆటాడిస్తా. నా జిల్ల పేరు చెప్పుతేనే జల్లు అనాలే. ఇక వీళ్ళతో నాకు ఈ బాధ, దాంతో నా బాధ.
అయ్యో
వీళ్ళ కూడా గనగనం అంటాను. ఈ గణంలో నారనన్న నారనన్న నారనన్న.
నీకు
నీ కమ్మిని కుట్టే పత్తింటి రాసుకే. నువ్వు ఎందుకు వచ్చినవురా?
ఏం కావాలరా?
నీకేం కావాలరా?
వెండి కావాలా?
ఎండి కావాలా?
తీసుకోపో.
తీసుకోపో.
బంగారం కావాలా?
బంగారం కావాలా?
తీసుకోపో.
తీసుకోపో.
ముచ్చలు కావాలా?
ముచ్చట కావాలా?
తీసుకోపో.
తీసుకోపో.
నా పిల్ల కావాలా?
నా పిల్లం కావాలా?
తీసుకోపో.
తీసుకోపో.
రా పోందా.
నేను కూడా పోతా.
ఎటు పోతావే?
పత్తేరాలే పత్తేరా.
నా పిల్లలు కావాలంటిగా వాళ్ళ పత్తేర పోతా.
ఎట్లా కాదే, మన దగ్గరతో వలిగిపోయింది కానీ వాళ్ళ దగ్గర మన దగ్గర మన గొత్తికలు కొత్తలు ఉంటుంది.
అబ్బో మన బయట పోను.
వంద బాగా వలిగింది.
ఏ టేటా వాళ్ళకి మా బిడ్డ పత్తి.
మన దగ్గర కొత్తదనం.
అరే
ఏ ఎందుకు ఎందుకు వచ్చినవురా?
అరే నీతో ముందు అలా తీరలేదు, నీతో మాట్లాడుతుంది కాదు భయం దొరుకు.
అయ్యో సరే తోలుతా. మనిషి వాడు ఎవడో అరవై పెద్ద మనిషి నేను రమ్మంటాను.
అయిందా?
తిరగ అయిపోయింది.
నీ అయిపోయింది కదా, కూర్చో. ఎక్కువ తాగి పరమరింగ అమ్మవారు రామ ఇప్పుడు ముందుకు పోదాం. అది ఎవరు కావచ్చునో ఎందుకు వచ్చినో అనుకున్నది అడవిల్ల బాల ముచ్చారు. కానీ అగో గుడి ముందుకు పోతా ఉన్నది. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనకొండ ఊరు మందరం ఎక్కడ? ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మనకొండ ఊరు మందరాల పేరు.
ఎక్కడున్నది?
ఉన్నదే
ఊరు పేరు చెప్పవా సంగమ, పల్లె పేరు చెప్పవా,
సంగమా
ఇల్లు వాని వత్తివా,
కల్లవారి
కొడుకు పేరు చెప్పేదా, పల్లె పేరు చెప్పేదా, మరికొన్న పువ్వులు
మందనాల పేరు
నా భర్త పేరు చెప్పేదా.
సంగమ నాది పేరు చెప్పేదా
నాయనో నాది ఇక్కడ కాదు అక్కడ కాదు, ఆ యొక్క మరి మాత్రమే ఏడు వందల ఎనభై ఆరు దూరము నాది మాత్రం అనగా నాయనో పౌడాల నగరం, నా భర్త పౌడాల మహారాజు, నా పేరు ఆ యొక్క మరి మాత్రమైన నాయన ముత్యాల గంగే.
అవునమ్మా.
నాకు ఒక్క కొడుకు, కొడుకు పేరు వరహాల రాజు. నేను అడవిళ్ళ కోసమే ఇంత దూరం వచ్చినా కొడుకును నా కోరిక తీరింది, బిడ్డల కోసం ఇంత దూరమైనా అయ్యదయ్యో ఆరు వేల లేదు.
అయినా పరమేశ్వరుడు గానాడు అనుకున్నాడే. అమ్మా భక్తురాలా, బుచ్చ ఇంట్లో బుచ్చడ మంచిగా
ఏందన్నా ముచ్చట? అటు అక్కడ ఇటు ఇంట్లో రెండు నడుతున్నాయి, అక్కడ పోయి కాడ మూడు దిక్కులు నడుతున్నాయి. కానీ
అరే చెప్పు చెప్పనాడు కానీ
అయ్యో చెప్ప చెప్ప అవుతుంది.
జమేపని అవుతుంది
అరే రే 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 బుచ్చగాని ఒక్క ఊరు నిగ్రహం కాదు.
కానీ అప్పుడు కదా.
ఏ ఊళ్ళే బుక్కెడు అన్నం దొరికితే గదే ఊరు అనుకొని బత్తడు. కొక్క కొక్క తిరుగు నిగ్రహం కాదు. ఎక్కడ మరుగుంటే అక్కడ ఎదుర్కొని బత్తదమ్మా. అట్ట వస్తే పది మందితో చెప్పుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి, రోగం వస్తే డాక్టర్ చెప్పుకోవాలి. ఏ గోలిత్తడో ఏ సూదిత్తడో రోగం నయమైపోవును. అగో బిడ్డ కొరకు నీ సంతాన ఫలం కొరకు నేను వచ్చిందన్నవు. నీ వద్ద అడవిలో సంతాన ఫలం ఇద్దా లేదన్న వాడు చాలా పాపాత్ముడమ్మా. మనకి బిడ్డను ఓడి కడతా అత్త పదాలు కొరికిన పెట్టి అష్టాలు అరడెత్తి కాకివలన కన్ను మూసి బిడ్డ పిల్లలకి అంగిలి తిరుగు. అగో అంగిల ఫలమెత్తనని దేవాసంగమయ్యనమ్మ ఫలం చేత పట్టిండు ఆ దేవసంగమయ్యా. అయ్య రంగమయ్యా. హరివేదుడు మక్కల పుట్టింది మైతల్ల బండారి స్థలం బండారి పాకిస్తాన్ పుట్టింది పచ్చి బండారి తిరుపతి పుట్టింది తీరైన బండారి. దేవుడు ఫలము చేత పట్టిండు అయ్య అయ్యో దేవుడు అంగిల పాల వేసిండు ఆ దేవరంగమయ్యా. బలం ఇచ్చిన బలివేతులు అన్నాడు. ఏమిటి భర్తదానా అమ్మని భర్త వస్తాడు అడుగుడు అని ఇది మాయమయ్యండి కొండ మీద ఉండబట్టినమ్మా. ఆహా ఎండి కొండ మీద తాను వచ్చినాడా దేవతంగా దేవతంగమయ్యా.
అయ్యా ఉన్నావానండి?
వాడు వెనక వెళ్ళు. ఎవడే ఎవడు వాడెవడు, ఎక్కడ ఎక్కడ వాడెక్కడ?
ఎవడే ఎవడు ఎవడే ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఆయన ముసలోడు ఆయన
ఆయన ముసలాడు ఆయన వచ్చినా సభ కింద వచ్చినా లేడురా సభ కింద లేడురా
వచ్చనా చాప కింద వచ్చనా లేడురా, చాప కింద లేడురా, వచ్చనా టూలు కింద వచ్చనా లేడురా, టూలు కింద లేడురా.
వచ్చినా తోలు కింద వచ్చినా లేడురా తోలు కింద లేడురా.
నా భార్య అయితే నాకున్నది.
అంటే నేను కూడా పోయినా అనుకున్నావా?
ఇక బస్సులు అక్కడక్కడ తిరిగి దీపోకు రావా, నువ్వు కూడా కట్టినా వస్తావు.
అయితే నువ్వు బాధపడకు, ఆధార్ కార్డు పట్టుకొని ఆరు నెలలు పోయేస్తుంది.
ఎవరు శ్రీరంగం తిరిగేస్తావు. ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా?
ఏ ఉన్నదా చీర జాకెట్
ఉన్నాయా కనకంబరాలు ఉన్నాయా?
ఉన్నాయా కనకంబరాలున్నాయా?
ఉన్నాయా కమల పుట్టాలు ఉన్నాయా?
ఉన్నాయా గవర్నమెంట్
అరే ఉన్నదా నక్లేసు ఉన్నదా?
ఉన్నదా నగేసు ఉన్నదా?
ఉన్నదా సింగుల కింద ఉన్నదా?
ఉన్నదా చింగల భిన్న ఉన్నదా?
వచ్చనా సింగుల కింద?
ఏయ్!
నీ
బెల్లం పోతా కానీ సుబ్బకెడతాను నువ్వు?
అవో సొమ్ములు తూకుంటారా?
ఏమంటారు?
ఈ కురుమలు మన ఆగబట్టరా? ఇక్కడ
ఆవాడతారు.
అయ్యా పాలపాలంత మనిషి పోని కానీ నీకు సొమ్ములు చీర కావాలి.
అటు ఆగబడతారు, మన ఆగబడతారు. అరే ఇంత దొంగలు పడతారు, ఓ సొమ్ము ఉన్నదా లేదా అని చూసుకోవద్దానే.
అవు అంతే, నువ్వు కూడా అది కూడా తిన్నోళ్ళు పన్నులు కావాలి.
ఏ ముప్పై ఏళ్ళ బట్టి ఫినిష్ దొంగతనం కూడా చేయలేము.
నువ్వు చెప్పుకుంటే ఇచ్చేది పోతే, చెప్పుకోపోతే మానం పోతుంది.
ఎందుకో?
ఊరుకో, ఇప్పుడు అదంత ఎందుకు కానీ అరే రామ, ఇంత దూరం వచ్చినందుకు భగవంతుడు మాకు సంతానం ఇచ్చినాడు అనుకోని భార్య భర్తలు ఇరువురు మన రాజ్యం మనం పోదామని ఇక పళ్ళు కట్టుకున్నారు వాళ్ళు. ఆకాశీ పండుగ
ఏం ధర కొడుతుంది అది, నన్ను ఉంచవే నువ్వు.
ఏమన్నా ఉంచవా ఇక ఉంచవా?
ఆకాశీ పండుగ అక్కడ
ఏ మరదలా
ఏ బాబా.
అప్పులుండే తప్పులుండే అక్కనెత్తలోనే మరదల మాణిక్యమా, అక్కనెత్తలోనే మరదల మాణిక్యమా.
ఇక అప్పులుంటే సప్పులుంటే అక్క నమ్మి మా అక్క నమ్మి.
కడతవా బావయ్య బంగారయ్య, కడతవా బావయ్య బంగారయ్య.
Don't touch me, నన్ను ముట్టుకోకురా పాడుకో అన్నాడు.
అంటే దగ్గరే మనక
వాడతావు.
ఇక్కడ దగ్గరగా ఆడుతున్నారు ఎవరు?
ఏమో ఈ కసిన కాంచెలే.
దూరం కొడుతుంది పొద్దుగాల.
నీ అక్క మీద మనసు లేదు, నిన్ను చేసుకుంటేనే నిన్ను ఉంచుకుంటేనే. అంటే గిట్టంటే రమ్మన్నట్ట.
నా కొండిగాడు కూడా చేసుకో నేను కొండిగాడు.
రమ్మన్నట్టు.
నీ అక్క మీద మనసు లేదు, నిన్ను చేసుకుంటేనే.
ఏ నీ గుడ్ల మీద
ఏ గుడ్డు తల్లి.
ఆ రెండు లా రెండు కాలు ఆడదాను, రెండు కాలు ఆడదన్నావా?
చెప్తా.
నీ అక్క మీద మనసు లేదు, నిన్ను చేసుకుంటేనే మరదల మాణిక్యమా, నిన్ను ఉంచుకుంటేనే మరదల మాణిక్యమా.
నువ్వు నన్ను చేసుకుంటే అక్క
అక్క ఊకుంటదా బాబయ్య బంగారయ్య.
నిన్ను వంగబెట్టి కొట్టదా బాబయ్య బంగారుడా.
నీ ఎల్లిపాయ జలాలకు ఎగదూసుడెందుకే మరదల మాణిక్యమా, ఎగదూసుడెందుకే మరదల మాణిక్యమా.
మరదల నీ వారి పేరు తప్పలకు సారి పని ఎందుకు బాబయ్య బంగారు సారి పని.
అయ్యో గిట్లున్నాయా గిట్లున్నాయా? గనీలెందుకై బాబయ్య బంగారయ్య. నీ ఎర్రాటి పెదాలకు లిప్టికులెందుకే మరదల మాణిక్యమా, లిప్టికులెందుకే మరదల మాణిక్యమా.
నీ పేరు పేరు మతానికి పెరలవులందుకు బాబయ్య బంగారు,
బాబయ్య బంగారయ్య ఎందుకై బాబయ్య బంగారుడా. నీ లొల్లి మీద మందు పోయి అక్కని దోలిత్తనే మరదల మాణిక్యమా, అక్కని దోలిత్తనే మరదల మాణిక్యమా.
ఈ మాట ముందు కంటే గింతలల్లి నీ నొట్ట ఉత్సవం
ఉండనా బాబయ్య బంగారయ్య. అదే బీరా బరండా కల్లా థమ్సాపా స్ప్రైట్ అనుకుంటాను.
అనుకో, మజ్జ అనుకో.
అది కదా మజా అగ.
మజా మజా.